ఓం గం గణాధిపతయే నమః. ఓం శం ప్రత్యంగిరాయై నమః. ఓం గ్లౌం వారాహ్యై నమః. ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాభ్యో నమో నమః. శ్రీ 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 అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠము నుంచి ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైనటువంటి వీడియోతో రావడం జరుగుతూ ఉంది. ముందు వీడియోలలో మంత్రం అంటే ఏమిటి, మంత్రశాస్త్ర రహస్యాలను గురించి మీ ముందు చర్చించడం జరిగింది. మంత్రము తర్వాత యంత్రము. అసలుకు యంత్రం అంటే ఏమిటి, యంత్రంలో ఏ విధమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయి, ఈ యంత్రము ఈ యొక్క విధానంలో ఏ విధమైనటువంటి పాత్ర వహిస్తుంది అనేటువంటిది కూలంకషంగా ఈ వీడియోలో చర్చించుకుందాం. యంత్రము అనగా అసలుకు మొట్టమొదట యంత్రం అనేటువంటి పదము దీని నుంచి వచ్చింది. యంత్రమును యాన్ అనగా ఒక భాషలో వాహకము లేదా వాహనము అని పేరు. అనగా ఈ యంత్రములో యాన్ ప్లస్ తంత్రము, యంత్రము, ఎన్ ప్లస్ తంత్రము, యంత్రము, ఈ రెండింటిని కలిపితే ఈ విధముగా యంత్రము యొక్క విషయముల గురించి చర్చించుకుంటే భగవతి యొక్క శక్తిని సాధకుని వద్దకు, సాధకుడు చేస్తున్నటువంటి మంత్రము కావచ్చు, జపము కావచ్చు, తర్పణములు కావచ్చు, మార్జనములు కావచ్చు, హవనములు కావచ్చు, వీటి అన్నింటినీ కూడా ఆ యంత్రమునకు సమర్పించడం వల్ల ఆ యంత్రములో నిర్లిప్తమైనటువంటి అమ్మవారి, అయ్యవారి అనగా భగవతి భగవంతుల యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి యంత్రము ద్వారా సాక్షాత్తు కూడా పరదేవీ దేవతలకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి యంత్రమునగా ఒక వాహకం అనగా ఒక వాహనము అని కూడా చెప్పవచ్చు. ఇలాంటి యంత్రములు అన్ని యంత్రములు కూడా ఒకటేనా గురువు గారు? ఇప్పుడు మార్కెట్లో లభిస్తున్నాయి, రకరకాలైనటువంటి వ్యవహారాలు జరుగుతున్నాయి, వాటిలో ఏదైనా తీసుకొని పెట్టుకోవచ్చా ఏ దేవీ దేవతలకు అని ఇక్కడ ప్రశ్న రావచ్చు. ఏ రకమైనటువంటి యంత్రములు మార్కెట్లో దొరుకుతున్నవి కూడా సత్ఫలితాలను కలిగించవు. యంత్ర సంస్కరణ, యంత్ర సంస్కారం అనేటువంటి విధి ద్వారా సంస్కరించబడినటువంటి యంత్రములు మాత్రమే సత్ఫలితాలను ఇస్తాయి. దేవీ దేవతల వరకు మనం చేసేటువంటి పూజను, మంత్ర జపమును, తర్పణములను, అదేవిధంగా మార్జనములను కూడా భగవతీ భగవంతులకు చేరవేస్తాయి. ఇది మొదటి ప్రశ్నకు సమాధానం. రెండవది, రకరకాలైనటువంటి దేవీ దేవతల యంత్రములు మనం ఇంటిలో పెట్టుకొనవచ్చునా? ఉపాసకుడు ఏ పరదేవీ దేవతలను గురుముఖంగా మంత్రదీక్షను తీసుకొని గురువు ద్వారా ఆ యొక్క యంత్రమును సంస్కారము చేయబడినటువంటి యంత్రమును గృహమునందు కానీ ఇతరత్రమైనటువంటి స్థలములో ఉంచుకొని ఉపాసన చేసేకి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. రెండవ ప్రశ్నకు సమాధానం. మూడవది, యంత్రము ఏ విధంగా ఉండాలి? యంత్రము అనేటువంటిది స్వహస్తములతో లిఖించబడినది మాత్రమే శక్తిని ఆపాదన చేసుకునేకి కానీ శక్తిని ప్రసారము చేయడానికి కానీ ఉపయోగపడుతుంది. మిషన్స్తో అనగా రకరకాలైనటువంటి వాటితో రెడీమేడ్ యంత్రాలు మార్కెట్లో దొరుకుతున్నవి ఏ విధమైనటువంటి సత్ఫలితాలను కూడా ఇవ్వవు. ఇది మొహమాటం లేకుండా చెబుతున్నటువంటి అంశం. ఇక యంత్రములో ఏ విధంగా గురువు గారు అమ్మవారి యొక్క శక్తి లేదా అయ్యవారి యొక్క శక్తి ఏ విధంగా మన వరకు, మన నుంచి భగవతి భగవంతుల వరకు ఏ విధంగా జరుగుతుంది, ఇది సామాన్యులకు కూడా అర్థమయ్యేటువంటి విధానములో నేను మీకు ఇక్కడ సెలవిస్తాను, బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒక గృహమునకు ఒక నంబర్ ఉంటుంది, అనగా డోర్ నంబర్ అనుకుందాం. డోర్ నంబర్ ఫలానా వ్యక్తి యొక్క door number one dash one dash one dash one dash one. మీరు ఎక్కడైనా కూడా ఏ విధములైనటువంటి చిరునామాతో కూడా జాబు రాసి పంపించినా, కొరియర్ చేసినా, లేదా ఇతరత్రమైనటువంటి ఏ వ్యవహారము చేసినా కూడా ఆ గృహము వరకు చేరుకుంటుంది. ఎందుకు రానంటే అక్కడ ఉన్నటువంటి అంకెలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అక్షరములు కావచ్చు, నిర్దిష్టమైనటువంటి ఇంటికి చేర్చేటువంటి విధముగా ఉంటాయి. అదే విధముగా తత్సమానముగా ఈ యంత్రము కూడా దేవీ దేవతల యొక్క బీజాక్షర సంపుటీకరణముతో లిఖించబడినవిగా ఉంటూ ఏ అమ్మవారికి ఏ బీజాక్షరములతో యంత్రములో ప్రాణ ప్రతిష్ఠాది క్రతువులు చేసి యంత్ర సంస్కారము చేసి త్రిదినములు అనగా మూడు రాత్రులు మూడు రోజులు ఆ యంత్ర సంస్కారము తక్కువలో తక్కువ చేయాలి. లేదురా అని అంటే పదకొండు రోజులు యంత్ర సంస్కారం చేసేటువంటి విధి ఉంది. మండల కాలము కూడా యంత్ర సంస్కారం చేసేటువంటి విధి ఉంది. ఇది చాలా వేగవంతమైనటువంటి కాలం కాబట్టి కలియుగం, మాకు శీఘ్రముగా యంత్రం కావాలి అని అంటే కూడా త్రిదినములలో త్రిరాత్రులలో యంత్ర సంస్కారము చేస్తేనే యంత్రమునకు ఫలితం ఉంటుంది. అక్కడ రాసేటువంటి అక్షరములు కావచ్చు, అంకెలు కావచ్చు, బీజాక్షరములు కావచ్చు, ఇవన్నీ కూడా పరదేవీ దేవతలకు సంబంధించి వారి యొక్క శక్తులను అందులో నిక్షేపము నిక్షేపము చేసుకొని సాధకుడు ఎవరైతే ఉంటాడో వాని వరకు కూడా తీసుకొని వస్తాయి. కాబట్టి ఇంత విశేషము కలిగినటువంటి యంత్రమును ఎలాంటి యంత్రములైనా ఇంటిలో పెట్టుకోవచ్చా అనే దానికి కూడా నేను సమాధానం చెప్పాను ఇంతకుముందు. ఏదో మార్కెట్లో దొరుకుతున్నాయి రెడీమేడ్ యంత్రాలు, నాకు బాగా అయిపోతుందంట, ఏదో ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదా ఇతరత్రమైనటువంటి మాధ్యమాల ద్వారా దొరుకుతున్నాయి. పదివేల నూట పదహారులు, యాభై వేల నూట పదహారులు, వెయ్యి నూట పదహారులు, ఇలా రుసుము ఏదైనా కావచ్చు, ఎంతైనా కావచ్చు. స్వహస్తములతో రాయకోకుండా ఊరికే బజార్లో దొరుకుతున్నాయి అన్నటువంటివి తీసుకొని వచ్చి చేసుకొని వచ్చి ముందుకు ఇంట్లో పెట్టుకుంటే వాటితో వచ్చే సత్ఫలితాల కన్నా దుష్ఫలితాలు విపరీతంగా ఉంటాయి. ఆ యంత్రము చేసేటువంటి పని వలన ఇంటిలో చాలా విధాలైనటువంటి నష్టములు, కష్టములు, చివరికి ప్రాణానికి కూడా ముప్పు వచ్చే అవకాశాలు కనపడతాయి. ఇంత గొప్ప యంత్రము మన యొక్క సనాతన ధర్మములో, మన హిందూ ధర్మములో ఎంత గొప్పగా ఋషులు, మహర్షులు, మహానుభావులందరూ కూడా లోక కళ్యాణము కోసము ప్రతి ఒక్కరికి కూడా ఈ విద్యలను అందించాలని గ్రంథములలో, శాస్త్రములలో, వేదాలలో కూడా పొందుపరచి ఉన్నారో అలాంటి యొక్క యంత్రముల గురించి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయడము మిక్కిలి నేను సంతోషంగా భావిస్తూ, అహం రాజశేఖరానంద శ్రీ వారాహి సమేత అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠాధీశ్వర. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం తత్సత్.